నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
చేయాలి జీవో నెంబర్ 77ను.
జి వలరాజు, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది గడుస్తూ ఉంది. జి వలరాజు, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది గడుస్తూ ఉంది. ఇంకా విద్యార్థి సమస్యలు పరిష్కరించడంలో జాప్యం జరుగుతూ ఉంది. ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్గా మేము ఈ కూటమి ప్రభుత్వాన్ని, విద్యాశాఖ మంత్రిని అడుగుతూ ఉన్నాం. ఈ కూటమి ప్రభుత్వంలో ఎన్నికైనటువంటి మంత్రులకు, లేకపోతే ఆయన నియమించినటువంటి మంత్రిమండలి సభ్యులకు, నామినేటెడ్ పోస్ట్ సభ్యులందరికీ అంగరంగ వైభవంగా ప్రభుత్వ లాంఛనాలు అన్నీ అందుతూ ఉన్నాయి. కానీ ఇవాళ రాష్ట్రంలో విద్యార్థులకు సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు 6,400 కోట్లకు సంబంధించి ఇప్పటికీ పేపర్లకు పత్రికా ప్రకటనలు మాత్రమే ఇవాళ వస్తూ ఉన్నాయి తప్ప విద్యార్థులకు అందడం లేదు. ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, విద్యాశాఖ మంత్రి పత్రికా ప్రకటనలు తప్ప వాస్తవ రూపాల్లోకి రావడం లేదు. ఏమైనా మాట్లాడితే గిన్నిస్ బుక్ రికార్డుల్లోకి మాత్రమే చేరాలంటా ఉన్నాడు విద్యాశాఖ మంత్రి. ఈ కూటమి ప్రభుత్వం 6,400 కోట్ల బకాయిల సంగతి ఏంది? కళాశాలల్లో విద్యార్థులకు మగ్గుతూ ఉన్నటువంటి సర్టిఫికేట్ల సంగతి ఏంది? నీ యొక్క యువగళం పాదయాత్రలో నువ్వు ఇచ్చినటువంటి జీవో నెంబర్ 77 రద్దు చేస్తామని చెప్పావు, ఇప్పటి వరకు రద్దు చేయలేదు. కాబట్టి పెద్ద ఎత్తున ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ నేతృత్వంలో నీ యొక్క
ఏనా ధర్నా ఇదానే?
సచివాలయానికి విద్యార్థి ఉద్యమం చేరుతుంది. కాబట్టి నువ్వు వెంటనే జీవో నెంబర్ 77 రద్దు చేయాలి. మా తల్లిదండ్రులకు మాకు నీ యొక్క యువగళం పాదయాత్రలో ఏదైతే హామీ ఇచ్చావో ఈ హామీని నిలబెట్టుకోవాలని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం. నీకు అధికారం ఇచ్చింది మా తల్లిదండ్రులు లేకపోతే మా ప్రభుత్వం మా యొక్క ప్రజానికం మీద, విద్యార్థుల మీద రాజకీయం చేస్తామని కాదు, మా యొక్క భుజాల మీద స్వారీ చేస్తామని కాదు, మా యొక్క విద్యారంగానికి సంబంధించిన స్వావలంబన గురించి ఆలోచన చేస్తామని విద్యాశాఖ మంత్రి గారు. కాబట్టి వెంటనే 6,400 కోట్ల బకాయిలు ఏవైతే ఉన్నాయో వీటిని రిలీజ్ చేయాలి. జీవో నెంబర్ 77 రద్దు చేయాలి. ఉన్నత విద్య చదువుకోవడానికి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి విద్యార్థికి అవకాశం కల్పించాలని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
ఈరోజు ర్యాలీ.